నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని 38వ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా తన తల్లి తోగోటి సుమతమ్మను బరిలో నిలిపామని రమేష్ మాస్టర్ తెలిపారు. ప్రజలందరూ కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి వార్డు అభివృద్ధికి తమ వంతుగా తోడ్పాటును ఇవ్వాలని కోరారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 38వ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తోగోటి సుమతమ్మకు మద్దతుగా ఆమె కుమారుడు రమేష్ మాస్టర్ శుక్రవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి తన తల్లిని కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా పనిచేస్తూ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టానని తెలిపారు. విద్యార్థులకు ట్యూషన్ చెప్పించడంతో పాటు వారికి కావలసిన పుస్తకాలు, నోట్బుక్కులు, బ్యాగులను ఉచితంగా అందజేశామని తెలిపారు. మహిళల కోసం ఉచితంగా మెడికల్ క్యాంపులు నిర్వహించి వారి ఆరోగ్య పరిరక్షణ కోసం కృషి చేశానని పేర్కొన్నారు. తాము చేసిన సామాజిక సేవా కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో 38వ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన తల్లి తోగోటి సుమతమ్మను కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కవిత, అండాలు, శ్వేత, సైదులు, రమ, సత్యనారాయణ, నందు తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ సందర్భంగా 38వ డివిజన్ అభ్యర్థి తోగోటి సుమతమ్మ గారి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క ఓటరు కూడా మార్పు కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కార్పొరేషన్ అయింది కాబట్టి మనకు మోడీ గవర్నమెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు నిధులు రావడం జరుగుతుంది. అందుకనే ఇక్కడ మనం బీజేపీని గెలిపించుకున్నట్లయితే, కమలం పువ్వుపై ఓటు వేసి గెలిపించుకున్నట్లయితే మనకు వచ్చేటటువంటి నిధుల ద్వారా ఇక్కడ మనకు మహిళలకి మేము హామీ ఇస్తూ ఉన్నాను. ఉచితంగా వాళ్ళకి కుట్టు శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళు శిక్షణ పూర్తయిన తర్వాత వారికి మిషన్లు ఇప్పించడం జరుగుతున్నది. అదేవిధంగా మహిళలకు కుటీర పరిశ్రమలు, అదేవిధంగా మనకు స్కూళ్ళకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ స్కూళ్ళకు సంబంధించి డ్రెస్సులు, కుట్టు మిషన్లు కూడా ఉంటవి, అవి కూడా మహిళలకు ఇప్పిస్తాను. అదేవిధంగా డ్రెస్సులు కూడా మనకు ఇక్కడ కాంట్రాక్ట్ కూడా ఉంటుంది. మేము గెలిచిన తర్వాత అది కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు అది కూడా ఏర్పాటు చేస్తాను. ఇక్కడ నేను ఎటువంటి అంటే నాకు ఎటువంటి అధికారం లేనప్పటికీ నేను ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఇక్కడ ఉచిత ట్యూషన్ ఏర్పాటు చేస్తూ ఉన్నాను. ఎంతోమంది పిల్లలకి, ఒక 50 మంది పిల్లలకి ఉచిత ట్యూషన్ ఏర్పాటు చేసి వారికి బ్యాగులు, పెన్నులు ఏర్పాటు చేస్తూ ఉన్నాను. చాలామంది నాయకులు అనుకుంటా ఉన్నారు ఇప్పుడు, ఎందుకంటే పైసా ఇచ్చి ఒక ఓటర్ని కొనాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మద్యం తోటి ప్రలోభ పెడతా ఉన్నారు. కానీ అటువంటి ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త అటువంటి మనకు తెలియదు. ఒక సిద్ధాంతపరంగా, ఒక ధర్మపరంగా, ఒక హిందువుగా అందరినీ కులాలకు అతీతంగా హిందూ ధర్మం కోసం అందరూ బీజేపీ కమలం గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నా పేరు సుమతమ్మ.
38వ డివిజన్ కార్పొరేటర్గా బీజేపీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మా కుమారుడు ఇచ్చిన హామీలన్నీ గట్టి సపోర్టుతో నేను నెరవేరుస్తానని ఈ వార్డు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా మునుముందు చాలా చేయాలని కూడా కోరుకుంటున్నాను. ఈ బీజేపీ పెద్దలు నాకు ఈ అవకాశాన్ని ఎందుకు ఇచ్చారంటే, మా వార్డు ప్రజలు నన్ను చాలా ప్రోత్సాహంతో, చాలా అధిక సంఖ్యలతో నాకు చాలా సపోర్టు చేస్తున్నారు. కమ్యూనిటీ హాల్ లేదు మాకు ఇక్కడ, అమ్మ మాకు కమ్యూనిటీ హాల్ కావాలి అంటున్నారు. మేము గట్టి సపోర్టు తోటి మేము గెలిచినా గెలవకపోయినా ఖచ్చితంగా కమ్యూనిటీ హాలు ఇస్తామని అందరికీ చెప్పడం జరిగింది.